ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యం 10 లక్షలు కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా 27, 28 2 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో టోకెన్ సమ్మె నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏదైతే టోకెన్ సమ్మెను నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తాండూరు మండల కేంద్రంలో పాటిస్తూ ఏదైతే ప్రధానమంత్రిగా ఆయనకు ఏదైతే నివాళులు అర్పించడంతో పాటు మా యొక్క గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క డిమాండ్లు నేటి గిట ఈ రాష్ట్ర ప్రభుత్వం నానుస్తూ సంవత్సరం పొద్దు అయిన గిట ఈ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు అన్ని గిట పరిష్కారం చేయకుండా ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా మల్టీపర్పస్ జీవోను రద్దు చేయాలని, అదేవిధంగా గతంలో ఆ జీవో తీసుకొచ్చి కార్మికులందరికీ ఉరితాడుగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మల్టీపర్పస్ పేరుతోని ఏదైతే ట్రాక్టర్ డ్రైవర్ని మోరి తీయాలని చెప్పి, కారాబార్లను మోరి తీయాలని చెప్తూ, మోరి తీసే వాళ్ళని తంబాలు ఎక్కాలని చెప్తూ ఈ రకంగా ప్రమాదకరమైనటువంటి పనులలో కార్మికులందరికీ ఇట ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వం తీవ్ర ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి మల్టీపర్పస్ జీవో కొనసాగించాలని చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కలెక్టరేట్ల ముందు, అదేవిధంగా స్థానికంగా ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఏదైతే వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా గిట ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు ఏదైతే ప్రజా పరిపాలన అని చెప్తూ సంబరాలు గ్రామాలలో పోయి చేసుకోవడం కాదు, కార్మికులకు మీరిచ్చినటువంటి వాగ్దానాలు ఎన్నికల ముందు ఏదైతే కనీస వేతనం 18,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, మల్టీపర్పస్ జీవోను రద్దు చేస్తామని చెప్పారు, వీళ్ళందరికీ గిట ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తామన్నారు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. ఎన్నికల ముందు ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం అన్నా మా బతుకులు బాగు చేస్తుందని చెప్పి మీ అందరికీ ఎన్నికల ముందు ఓట్లేసినటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు ఈరోజు మొండి చేయి చూపెడుతూ ఈరోజు వాయిదాలు వేసుకుంటూ ఏదైతే కార్మికులకు రావాల్సిన